Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే, సో మరి ఈరోజు ధనస్సు రాశి వాళ్ళు అయితే తన ఇష్ట దైవాన్ని ఆరాధించండి. సో కర్కాటక రాశి వాళ్ళు మహాలక్ష్మి ధ్యానాన్ని ఆచరించండి. సరే అండి, కర్కాటక రాశి వాళ్ళు మాత్రం శ్రీ మహాలక్ష్మి ధ్యానాన్ని ఆచరించండి, ఓకేనా? సో ధనుస్సు రాశి వాళ్ళు మాత్రం వాళ్ళ ఇష్ట దైవాన్ని ఆచరించండి. ధనుస్సు రాశి వాళ్ళు మాత్రం ముఖ్యంగా ఎక్కడైనా ఆఫీసులోకి వెళ్ళి ఏదైనా మాట్లాడాల్సి వస్తే మాత్రం ఆఫీస్ విషయాల్లో కానీ ఏదైనా వ్యాపార విషయంలో కానీ మాట్లాడాల్సి వస్తే చాలా జాగ్రత్తగా వ్యవహరించండి ధనుస్సు రాశి వాళ్ళు, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఈరోజు ఇది మంత్రబలం. ఈరోజు మరి రీడింగ్ వచ్చేసి మనం స్టార్ట్ చేద్దాం. ఈరోజు general reading, love reading, collective love reading, timeless love reading. ఎవరికైతే ఈ రీడింగ్ 20 to 30% resonate అవుతే వాళ్ళు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. అట్లీస్ట్ 20 to 30% resonate అయినా సరే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. 100% reunion manifestation remedies work out అవుతాయి. సో చాలామందికి ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి చాలా సమస్యలు ఫేస్ చేస్తుంటారు. ఈ సమస్యలన్నిటికీ కూడా ఒక అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? వివాహం లేట్ అవుతూ ఉంటుంది, ఉద్యోగం రాదు, నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతూ ఉంటారు, ఓకేనా? సో ఇట్లాంటివన్నిటినీ కూడా మనం అధిగమించాలంటే పరిహారం చేయాలి. ఖచ్చితంగా మానవ ప్రయత్నంగా ఒక పరిహారం అనేది చేయాలి. సో పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? ఓకే, సో మనం ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. Okay, so let's get into the video. So me partner మరి తనను తను మీకోసం ఏమైనా మారాలనుకుంటున్నారా, ఏమైనా మార్చుకోవాలనే ఆలోచనలో ఉన్నారా, మరి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేదా మీ విషయంలో మీకు చేసినటువంటి అన్యాయానికి? మరి ఈరోజు వీడియోలో మనం చూద్దాం.
సో అందరూ కూడా మీ పార్ట్నర్ ఫేసు, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకోండి. Emperor, oh my god, first emperor card వచ్చింది, moon card, okay, three of cups, the fool card, judgement card, yes, sun card. So ఇక్కడ వచ్చేసి రెండు యాక్షన్ కార్డ్స్ వచ్చాయి, ఒకటి రెండు స్టక్ ఎనర్జీ కార్డులు వచ్చాయి. సరే, మనం క్లారిఫై చేద్దాం, సరేనా? ఓకే. సో ఇక్కడ వచ్చేసి సో మీ పార్ట్నర్ అయితే చాలా egoistic person. So third party situation కూడా కనిపిస్తుంది. అంటే మీ పార్ట్నర్కి ఏంటంటే ఈ రిలేషను ఇట్లా ఎండ్ కావాలి అనడం, ఎండ్ కావాలనేది అయితే మీ పార్ట్నర్కి నచ్చట్లేదు ఇక్కడ ఉన్న రీడింగ్ ప్రకారం. సో చూద్దాం మరి. ఇక్కడ చూడండి, వీళ్ళైతే పాస్ట్లో, ఇప్పుడు మీరైతే బ్లాక్లో ఏం పెట్టలేదు, పాస్ట్లో మీరు బ్లాక్లో పెట్టలేదు, తను బ్లాక్లో పెట్టలేదు. కానీ ఇద్దరి మధ్య ఎట్లాంటి కమ్యూనికేషన్, ఎట్లాంటి ఏ మాటలు లేవు, పైగా కమ్యూనికేషన్ లేదు, సరికదా. అప్పుడు మీరు ఎంతో ఒక ఆపర్చునిటీ ఇచ్చారు, ఒక అవకాశం ఇచ్చారు. మీరు తను చేసినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో, తను చేసినటువంటి అంటే మీకు చేసిన అన్యాయం, తను చేసిన తప్పుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి అవకాశం ఇచ్చారు మీరు. కానీ మీ పార్ట్నర్, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీరు ఇష్టపడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ యూజ్ చేసుకోలేదు. ఎందుకంటే మీ పార్ట్నర్కి ఎంత ఈగోయిస్టిక్ పర్సన్ అంటే చాలా స్టబన్ పర్సన్. మీ పార్ట్నర్కి యాటిట్యూడ్ ఎక్కువ కదా, ఈగో ఎక్కువ కదా. అక్కడ ఏం లేకపోయినా సరే వీటికైతే ఏమీ తక్కువ లేదు. సో ఆ టైంని యూటిలైజ్ చేసుకోలేదు. ఇప్పుడు మీరు బ్లాక్ చేసిన తర్వాత, ఇప్పుడు మీరు బ్లాక్ చేశారు, ఇప్పుడు మీరు బ్లాక్ చేసిన తర్వాత కొంతకాలానికి ఇవన్నీ అంటే మీ ఎనర్జీస్ అందట్లేవు వాళ్ళకి. ఇప్పుడు మీరు బ్లాక్ పెట్టేసరికి మీ స్టేటస్లు, డీపీలు కనపడట్లేదు కదా, పిచ్చెక్కిపోతుంది వాళ్ళకి. మీ ఇద్దరి మధ్య మాటలు లేకపోయినా ఇక్కడ ఎలా ఉందంటే చూడండి, మీ ఇద్దరి మధ్య ఎట్లాంటి మాటలు లేకపోయినా సైలెంట్ కమ్యూనికేషన్ ఉంది. ఇద్దరు మాట్లాడుకోవట్లా, ఇద్దరు సైలెంట్గానే ఉన్నారు. కానీ తను మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, స్పై చేస్తున్నారు, మీరు తనను స్టాక్ చేస్తున్నారు. కానీ అటు నుంచి ఒక మెసేజ్ ఉండదు, ఇటు నుంచి ఒక మెసేజ్ ఉండదు. అలా ఉండేది పాస్ట్లో. చూసి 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 వెక్స్ అయిపోయారు. బ్లాక్లో ఉన్నా అన్బ్లాక్లో ఉన్నా ఒకటే అనేటటువంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది అక్కడ. అంటే ఇక్కడ అన్బ్లాక్లో ఉన్నా కూడా, ఇక్కడ చూడండి, అన్బ్లాక్లో ఉన్నా కూడా ఇద్దరి మధ్య తన స్టేటస్లో కూడా మీకు నచ్చని ఫొటోస్, నచ్చని పనులు తను చాలా ఎంజాయ్ చేస్తున్నట్లు, మీరు లేకపోయినా మీరు తనను కేర్ తీసుకోకపోయినా హ్యాపీగా ఉన్నట్లు, చాలా ఎంజాయ్ చేస్తున్నట్లు. ఒకవేళ తన లైఫ్లో ఎవరైనా థర్డ్ పర్సన్ చూడండి, థర్డ్ పర్సన్ ఆ పాస్ట్లో చాలా ఎంజాయ్ చేస్తున్నట్లు, మీకు ఇంకా కోపం వచ్చేటట్లు, మీకు ఇంకా జెల్సీ ఫీల్ అయ్యేటట్లు ఉడికించారు మిమ్మల్ని అయితే డెఫినెట్గా. సో మీరు జెల్సీ ఫీల్ అయ్యేగా చేశారు సో మిమ్మల్ని పాస్ట్లో. సో అంటే నా ఇంట్యూషన్కి పిక్చర్ ఇలా కనబడుతుంది, రైట్ are wrong చెప్పండి, ఓకేనా? సో మేబీ ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఏదైతే థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉంటే, మీ ఇద్దరి మధ్య పాస్ట్లో ఏదైతే కన్వర్సేషన్ జరిగిందో, మీ ఇద్దరి మధ్య డెసిషన్ తీసుకోవడానికి తను ఆలోచిస్తూ మీ ఇద్దరి మధ్య బ్రేకప్ జరిగిందో, ఆ విషయంలో తనకి ఇంకా ఒక సొల్యూషన్ సెలెక్ట్ చేసుకోవడానికి, సొల్యూషన్ ఆలోచించడానికి తనకి ఇంకా కొంత టైం కావాలంట. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నాయి. అది తన వర్క్ కావచ్చు, ఇంకెవరైనా అదర్ పర్సన్ కావచ్చు, లేదా తను ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే చిల్డ్రన్ విషయంలో కావచ్చు, సొసైటికల్ ఇష్యూస్ కావచ్చు, whatever it may be, వాటన్నింటినీ ఇక్కడ ఒక ఫిక్స్ చేసిన తర్వాతనే నేను వీటి కోసం సొల్యూషన్ వెతుకుతున్నాను అని ఆ టైంలో తను ఆలోచిస్తున్నారు వీళ్ళు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ చెప్పా కదా, మన ఇద్దరి మధ్య ఇలా ఎండ్ కావాలనేది నాకు నచ్చలేదు, ఇలా ఎండ్ అవ్వాలని నేను కోరుకోలేదు మన ఇద్దరి మధ్య. సో నేను ఆలోచిస్తున్నాను, సో మన ఇద్దరి మధ్య ఇంకా ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి, మనం లైఫ్లో కలిసి ముందుకు నడవాలి అని కోరుకుంటున్నానని, ఎలా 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 మనం ముందు ముందు ఎలా మన ఇద్దరం కలిసి లైఫ్లో ముందుకు వెళ్ళాలి, ఇద్దరం కలిసి ఏ విధంగా జర్నీ చేయాలి, సో మనం లైఫ్లో కలిసి ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. మరి ఏ విధంగా ముందుకు నడవాలనేది ఇంకా వీళ్ళకు తట్టట్లేదు అన్నమాట. సో ఇక్కడ చూడండి, మీరు ఈ రిలేషన్ గివప్ చేసేసారు తన దృష్టిలో అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈవెన్ కొంతమంది మీరు పాస్ట్లో బ్లాక్లో పెట్టి ఉంటే అన్బ్లాక్ చేసి సైలెంట్గా ఉన్నారు. చక్కగా మీరు ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్, వీడియోస్ అసలు తను ఇంకా జెల్సీ ఫీల్ అవ్వాలని చాలా అప్లోడ్ చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే తన నుంచి ఏదైనా మెసేజ్ వచ్చినా చూస్తున్నారు కానీ ఇగ్నోర్ చేస్తున్నారు. మీలో కలిగిన ఈ చేంజ్ యాటిట్యూడ్ చూసి ఆశ్చర్యపోవాలనేది మీ ఉద్దేశం. సో మీరు చేసింది చాలు, వాళ్ళు మిమ్మల్ని చేజ్ చేయాలి, మీరు పడ్డ పెయిన్ వాళ్ళు కూడా అనుభవించాలి. నా ఈగో సాటిస్ఫాక్షన్ కోసం తను నన్ను చేజ్ చేసేలాగా చేస్తా, నా యాటిట్యూడ్ ఏంటి, నా వాల్యూ ఏంటి అని తెలిసేలాగా చేస్తా, తను లేకపోయినా సరే నా లైఫ్లో హ్యాపీగా బిందాస్గా లీడ్ చేస్తా అని చూపించాలనే యాటిట్యూడ్లో మీరు బ్లాక్లో నుంచి ఓపెన్ చేసి స్టేటస్లు పెడుతున్నారు. సో వాళ్ళు కుళ్ళుకొని చేస్తున్నారు వాళ్ళు. So once a cheater always cheater కదా. సో మీరు ఎన్నిసార్లు క్షమించుంటారు, అవునా? అదే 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 రిపీట్ చేస్తూ వచ్చారు కదా, వాళ్ళు మారలేదు కదా, ఇక మీదనైనా ఎలా మారుతారని మీరు అనుకుంటారు, అవునా? సో ఇక్కడ అదే. సో ఇక్కడ ఏంటంటే చూడండి, నేను ఆల్రెడీ ఉన్న నాశనమయ్యే లక్షణాలన్నింటినీ నన్ను నేను మార్చుకుంటున్నాను, మీకు బెస్ట్ ఒక కౌంటర్ పార్ట్గా అంటే మారాలనుకుంటున్నాను అని మీ పార్ట్నర్ అంటున్నారు. అంటే నాలో ఏదైతే నెగిటివ్ ప్యాటర్న్స్ ఉన్నాయో ఆ అలవాట్లు అన్నీ రోజు రోజుకు నేను మార్చుకుంటున్నాను, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నాను, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. Judgement card. So judgement card major arcana number 20 కనిపిస్తుంది. సో ఎస్ కార్డ్, సో ఇది వచ్చేసి ఎస్ కార్డ్. సో ఓవరాల్గా ఏంటంటే తనలో ఉన్నటువంటి నెగిటివ్ ప్యాటర్న్స్, ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్, సో మీ పరంగా ఆలోచించినటువంటి ఏదైనా నెగిటివ్ సిచ్యువేషన్స్ కానీ నెగిటివ్ థాట్స్ కానీ, సో ఆ లక్షణాలను, ఆ యాటిట్యూడ్ను, ఆ ఈగోయిస్టిక్ బిహేవియర్ అంతా కూడా వీళ్ళు మార్చుకుంటున్నారు. మీకు ఒక బెస్ట్ కౌంటర్ పార్ట్గా నేను మారాలనుకుంటున్నాను, సో నేను మీ వైపుకు రావాలనుకున్న ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నాను చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఏం ఆశిస్తున్నారంటే మీతో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి, మీతో లైఫ్లో మళ్ళీ ముందుకు నడవాలి. నా విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే, నా డిజైర్స్, నా కోరిక మీరే. ఇప్పుడు నేను ఆశిస్తున్నాను మీరు డైరెక్ట్గా నన్ను క్షమించకపోయినా సరే కనీసం మీ మనసులో అయినా నన్ను క్షమించానని ఒక మాట చెప్పండి చాలు అని రిక్వెస్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ మీకోసం. వెరీ గుడ్, మీ పార్ట్నర్లో చాలా మార్పు వచ్చింది. అంటే తను ఎంత స్టబాన్ పర్సన్ అయినా, ఎంత ఈగోయిస్టిక్ పర్సన్ అయినా సరే మీకోసం మారాలనే ఆలోచన అయితే వీళ్ళకి వచ్చింది. చూసారా? Okay, very good. So ఇవి వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఇవి ఎవరి ఎనర్జీస్ మీరే చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.